ఒక దైవంగా పాటించి, ఓ గుడిగా భావించి అంబేద్కర్ సార్ గుడికి గ్రానైట్ ఇవ్వబడింది. పిన్నేపల్లి వాసులు వచ్చి మా దగ్గరికి వచ్చి అడిగిన దాని వలన మేము వాళ్ళకి ఇవ్వడం జరుగుతున్నది. ఇదే విధంగా ప్రతి పల్లెటూరులో కానీ అంబేద్కర్ విగ్రహాలు ఒక దేవాలయంలో వెలగాలనేది మా సిద్ధాంతం. జై భీమ్, జై భీమ్. ఇప్పుడు కొండన్న మాట్లాడు, ఒక నిమిషం చెప్పు.
ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలు ఎక్కడైతే పెడతా ఉన్నారో, పెట్టిన చోట కానీ ఎవరు వచ్చి అడిగితే మా విగ్రహానికి, మా ఊరి విగ్రహానికి బండ పరుపు పరచల్లా గ్రానైట్ అని చెప్తే, అడిగిన వెంటనే మన రామాంజనేయులన్న గారు ఎవరు వెనుక ముందు ఆడుకోకుండా, వెంకటేష్ గారు ఇద్దరు కలిసి వెనుక ముందు ఆడుకోకుండా ఎంతైనా సరే తీసుకొని పోండి అని చెప్పేసి అలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఉన్నారు. మరి ఎక్కడైతే చేయాలనుకుంటున్నారో వచ్చి అడిగితే ఏం ఇబ్బంది లేదు. అడిగితే ఏమంటారో ఏమంటారో అని భయపడాల్సిన అవసరం లేదు. వచ్చి అడిగిన వెంటనే మీకు ఏదో సాయం చేస్తారు. కాబట్టి మీరు నేను బహుజన సమాజ్ పార్టీ తరఫున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. జై భీమ్, జై భారత్.
వెంకటేష్, రెండు మాటలు మాట్లాడుపా.